హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందు వీడియో అంటే మీకు పనస్థానాలు చూపించాను కదా, అక్కడికి మన వీడియో అనేది కంప్లీట్ చేశాను నేను ఫస్ట్. అయితే ఇది సెకండ్ వీడియో అనమాట. మా జ్యోతి గారి ఇంటి దగ్గరికి నేను వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడి నుంచి ఈరోజు ఇలా హాస్పిటల్కి వచ్చాము. ఎలా అంటే మా వారు బస్కి వచ్చేసారు. అక్కడ నుంచి మా మరిది గారు ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరూ కారులో వచ్చి నన్ను తీసుకొని ఇలా హాస్పిటల్కి వచ్చారనమాట. అంటే నాకు కాదండి, మా వారికి చూపించడానికి హైదరాబాద్ వచ్చాము మేము. ఈఎన్టీ హాస్పిటల్లో చూపిస్తున్నాం అనమాట. అంటే యశోదాలో చూపిస్తు యశోద హాస్పిటల్లో చూపించుకుంటున్నారనమాట ఆయన. అందుకోసమనే మేము బయలుదేరి వచ్చాము. అయితే మా మరిది గారే దగ్గరుండి హాస్పిటల్లో ఈఎన్టీ డాక్టర్ గారు మా మరిది గారికి బాగా తెలుసు అనమాట అండి. అందుకోసమని ఆయనకి చూపిందామని తీసుకొచ్చాము. ఇప్పుడైతే వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నానండి నేను. ఆల్రెడీ ఒకసారి డాక్టర్ గారికి వెళ్ళగానే చూపించేసుకున్నాము. అయితే ఇంకా ఒక టెస్ట్ ఉందన్నమాట, అంటే స్కానింగ్ ఉంది. అది చేయించుకున్న తర్వాత లంచ్ టైం అయిపోయింది. లంచ్ తర్వాత ఇలా వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట అండి. ఆ తర్వాత త్రీ థర్టీకి ఏమో డాక్టర్ గారు మళ్ళీ వచ్చి చూశారు. డాక్టర్ గారు చూసిన తర్వాత బయలుదేరేస్తున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే డాక్టర్ గారిది అమలాపురమేనంట. మా మరిది గారికి బాగా క్లోజ్ ఆయన, చాలా బాగా చూశారండి యశోద హాస్పిటల్లో డాక్టర్ గారు. ఈఎన్టీ ఈఎన్టీకి సంబంధించి చూస్తారనమాట. చాలా బాగా చూశారు, అన్నీ కూడా చెప్పి పంపించారనమాట. ఆయన నెల పదిహేను రోజులు మెడిసిన్ రాసిచ్చి వాడమని చెప్పారు. ఆ తర్వాత ఆపరేషన్ చేయాలో లేదో అన్నది కూడా చెప్తానని చెప్పారనమాట. ఈ లోపల తగ్గిపోతే పర్వాలేదు అనేసి అన్నారండి. ఓకే, బాగానే ఉంది ఆయనకి అనేసి మేము ఇంకా బయలుదేరిపోయాము. మా మరిది గారు ఆ రోజంతా కూడా పాపం బయట తిప్పుతూ ఉన్నారు వాళ్ళ కారులోని. ఇదంతా చూసుకుంటూ మేము ఫుడ్ తినేసామండి మధ్యలోనే. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదన్నమాట, లేట్ అయిపోయింది కదా, ఈ హాస్పిటల్ అవి తిరగడంలోని లేట్ అయింది. అందుకోసమని ఫుడ్ కూడా బయటే తిన్నాము. కొంచెం ఫుడ్డు తిన్న తర్వాత టైం గ్యాప్లో ఈరోజు మా చిన్నమ్మాయిని కూడా హాస్టల్ నుంచి తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట అండి. కానీ ఈ మధ్యలో ఒక చిన్న పని కూడా చేసుకున్నాను నా కోసం అనేసి. అంటే మీకు లాస్ట్కి చెప్పాలని అనుకున్నాను, కానీ ఈ వీడియోలో ఆ బిట్ కూడా ఉంది కాబట్టి చెప్పేస్తున్నాను. నేను ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ కోర్సు నేర్చుకుంటున్నానండి. అందుకోసం అనేసి అక్కడికి ఎస్ఆర్ నగర్లోని రమేష్ అకాడమీ అని ఉందన్నమాట. రమేష్ అకాడమీలో అడగడానికి అనేసి వెళ్తున్నాను. నాకైతే చాలా ఎందుకో తెలీదు, ఒక చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ ఇక్కడికి వెళ్ళగానే ఎన్నో రోజుల నుంచి నేను చాలా వీడియోస్ చూశాను, ఈయన వీడియోస్ బాగా నేర్పిస్తున్నారు ఎలా అనేసి. నేను కూడా నేర్చుకుంటే నాకు నేను చేసే పనిలో నాకు ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది కదా అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాము. పాపం మా మరిది గారు ఇవన్నీ తిప్పుతూ ఉన్నారండి. మేము పైకి వెళ్ళాము, రమేష్ అకాడమీకి వెళ్ళామన్నమాట. నాకు ఎందుకో తెలీదు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ వయసులో కూడా నేను ఇలా నేర్చుకోవాలని, ఇంకా ముందు ముందు ఇన్కమ్ ఎక్కువ తెచ్చుకోవాలని ఇలాంటివన్నీ కోరికలు ఉన్నాయండి. దేవుడి దయ చూడాలి మరి. మనం ఏ పని చేసినా కానీ ఇన్కమ్ కోసమనే కదా చేస్తాము. మనకి, మన పిల్లలకి, మన ఫ్యామిలీకి సపోర్టింగ్గా ఉండాలని కోరుకుంటాం కదండి ఆడవాళ్ళమే. అలాగే నేను కూడా కోరుకుంటున్నాను. అయితే అడిగేసి వచ్చేస్తున్నాం అనమాట. ఒకసారి సరదా మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. వాళ్ళు అక్కడ నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. అవన్నీ చూసుకొని కిందకు వచ్చేసాము. అయితే ఇప్పుడు ఎస్ఆర్ నగర్లోనే ఉన్నాము. అయితే మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా డైరెక్ట్ తను హాస్టల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అక్కడ వెయిట్ చేసి మా చిన్న మేడం గారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత హాస్టల్కి తీసుకుని వద్దామనేసి అక్కడికి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఏమో అయిపోయిందండి. ఇక్కడ నుంచి అక్కడికి చాలా దూరం ఉంది. అంటే ప్లేస్లు ఎస్ఆర్ నగర్ అని అక్కడ నేను రమేష్ అకాడమీ ఆఫీస్ గురించి తెలుసు, కానీ మా అమ్మాయిది ఉండేది తెలియదండి, నాకు అంత ఐడియా లేదు.
అది వచ్చేసి ఏ ఊరంటే కొండాపూర్ అనమాట. సారీ, కొండాపూర్ సైడే ఉంటా ఉంటారు వీళ్ళు. మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది. అయితే అక్కడికి వెళ్తున్నాము. నాకు ఆ ఊరి పేర్లు తిరగండి, మర్చిపోతూ ఉంటాను. అయితే కొండాపూర్ వెళ్ళి అక్కడ వెయిట్ చేసాము చాలాసేపు. మా అమ్మాయి కూడా కొంచెం ఆఫీస్ నుంచి రావడానికి తనకి లేట్ అయిందనమాట. ఇదిగోనండి మేడం గారు వచ్చి గబగబా బట్టలు సదిరేసి బట్టలు సదురుకుని తను రెడీ అయ్యే లోపల నేను రూమ్ అంతా వీడియో తీసానండి. త్రీ షేరింగ్ రూమ్ అనమాట ఇది. ఇదిగోనండి ఇలా ఉంది. మా మేడం గారు బెడ్ అనమాట ఇక్కడది. ఇదైతే కలిపి ఉన్నదైతే వేరే వాళ్ళు ఇద్దరే అనమాట. ప్రస్తుతం అయితే మా అమ్మాయి ఒక్కతే ఉంటుంది ఆ రూమ్లో, ఇంకెవ్వరూ లేరు. వస్తారనమాట అండి. త్రీ షేరింగ్ రూమ్ అది. అయితే బ్యాగులన్నీ లోపల పెట్టేసి లాక్ చేసేసుకుని ఒక బ్యాగ్ తీసుకొని బట్టలు పెట్టుకొని మాతోటే వచ్చేసింది. అయితే మేము ఎక్కడికి వస్తున్నాం అనుకున్నారు, మా మరిది గారి ఇంటికి వచ్చామండి. అయితే వాళ్ళ ఇంటి దగ్గర అపార్ట్మెంట్స్లోనే ఉంటారు వీళ్ళు. ఈ సైడ్ అపార్ట్మెంట్లు అవన్నీ కూడా వీడియో తీశాను సరదాగా మీకు కూడా చూపిద్దామని. పక్కనే వాళ్ళ పాపది స్కూల్ ఉందన్నమాట. చాలా బాగుంది చూడండి. బబ్బీ అనమాట, అంటే బబిత పేరు పాపది, మా మరిది గారు గారు అమ్మాయి పేరు బబిత, అయితే బబ్బీ అంటారనమాట. బబ్బీ స్కూలు ఇలా ఉంటుంది చూడండి. చాలా పెద్ద స్కూల్ ఇది. సూర్య ఏమో ఉందండి పేరు ఆ స్కూల్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం హాలిడేస్లో వెళ్ళాం మేము, పిల్లల స్కూల్ హాలిడేస్లో. అప్పుడు ఇలా ఉందన్నమాట. ఈ వీడియో పెడదామని చాలా రోజులు అయిపోయిందండి, ఇప్పుడు చెప్ చేస్తున్నాను. అయితే వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి, చాలా బాగుంది. మా అమ్మాయిని తీసుకొని మేము వీళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక్కడ అంటే మేము శుక్రవారం హాస్పిటల్ చూపించుకొని మా అమ్మాయిని సాయంత్రానికి తీసుకొని వీళ్ళ ఇంటికి వచ్చేసాము. సాటర్డే సండే ఇక్కడే ఉన్నామన్నమాట. అంటే సా సండే రోజే బయలుదేరేసాము. మా అమ్మాయిని అక్కడ హాస్టల్ దగ్గర వదిలేసి, కానీ ఆ ఆ రెండు రోజులు కూడా ఇక్కడే ఉన్నాము. ఇక్కడ ఉండి కూడా అన్నీ తిరుక్కుంటూ వచ్చామండి. అవన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను, చూడండి మన ఛానల్ని మిస్ కాకుండానే. నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటనేది అంతా కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తానమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి చూడమని చెప్పండి. మన ఛానల్ చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోనండి, ఇది దేవుడి రూమ్ అనమాట. చాలా నీట్గా ఉంది చూడండి.
కిచెన్ అయితే మాత్రం పెద్దగా ఉందండి, మా కిచెన్ లాగా కాదు. మా కిచెన్ చూసారు కదా, లక్క పిడతలా ఉంటుంది, అలా కాకుండా పెద్దగా ఉంది. అలాగే ఇది ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ ఏరియా అనమాట. ఇక్కడనే బట్టలు ఆరేసుకోవడం ఇదంతా ఉంటుంది వీళ్ళకి. చాలా బాగుంది. వెనక వైపు అయితే ఇంకా స్కూలే ఉంది కాబట్టి బాగుందండి. గాలి అవి మాత్రం ఓకేనండి. ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో వీడియోతోటి హైదరాబాద్ వీడియో మా మూడో పార్ట్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.